జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మిథున రాశి కలిగిన వారైన స్త్రీ పురుషులకి తొమ్మిదో మాసమైనటువంటి సెప్టెంబర్ నెలలో ఒకటవ తారీఖు సోమవారం నవమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము అష్టమితో పూర్తి అయ్యేటటువంటి ఈ ముప్పై రోజుల వ్యవధి కాలంలో ఓవరాల్గా ఈ మాసంలో ఈ రాశి కలిగిన వారి యొక్క స్థితిగతులు, ఈ మాస ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలిత ప్రభావాలు, తర్వాత ఏ ఏ అంశాల విషయం విషయంలో ఏ విధమైనటువంటి అనుకూలత లభిస్తాయి, అలాగే తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు, ఈ మాసకాలం ముందు ఏ విధమైనటువంటి పనుల మీద ఎటువంటి నిర్ణయాలతో ముందుకు వెళ్ళాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందు ఈ మాసకాలంలో మొదటగా ఒకటో ఒకటో అంటే ఒకటో తారీఖు నుండి ప్రారంభమయ్యేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, గతంలో చాలా కాలంగా మీకు రావాల్సినటువంటి రుణాలు ఏమన్నా రాకోకుండా గత కొంతకాలంగా మీరు సందిగ్ధంలో పడుతూ రుణ బాధలు వసూలు చేసుకోలేక వేదన పడుతున్న అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కానీ, తర్వాత పూర్వీకుల నుంచి కానీ పెద్దల నుంచి కానీ మీకు ఏదైనా ఒక భూమి విషయంలో, స్థలం విషయంలో కొన్ని కొట్లాటలు, గొడవలు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు, కొన్ని లావాదేవీలు, ఈ తరహా సంబంధించినటువంటి కొన్ని సమస్యలతో, అంటే కొన్ని ముఖ్యమైనటువంటి ఏంటంటే ఈ లక్ష్మీకి సంబంధించినవి పెండింగ్ పెట్టి ఒక పని అవటం వల్ల దాని నుండి మీరు కట్టుకునే బాకీలు ఏమైనా ఉంటే కట్టుకోవటము, మీరు ఇవ్వాల్సిన కాడేమో మిమ్మల్ని ఇబ్బందులు పెడుతూ మీకు రావాల్సిన కాడేమో రాకపోవటం వల్ల మీరు అటువైపు ఇచ్చినటువంటి మాట నిలబడలేకపోవటం, మీకు ఇస్తుందన్న వాళ్ళు మీకు టయానికి అందివ్వకపోవటము, మీరు కట్టాల్సిన కాడ కమిట్మెంట్లు ఉంటే అవి కట్టకపోవటము, తర్వాత ఒక కార్యక్రమం అయితే దాని నుంచి అవ్వాల్సిన మిగిలిన పనులన్నీ కూడా ఆపుకొని ఆ పని మీద ఎంతో కాలంగా మీరు వేతన పడుతున్నా కానీ జరగకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం ఏదైతే ఉందో ఆ తరహా సంబంధించినటువంటి పని మాత్రము ఈ సమయకాలంలో మీకు మొండి బాకీలు వసూలు చేసుకోవటము, తర్వాత మీరు కట్టాల్సిన రుణాలు ఉంటే కట్టే పరిస్థితులు చేయటము, తర్వాత మీకు ఏదైనా ఒక స్థలం విషయంలో, పొలం విషయంలో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా ఆగిపోయి రేపో మాపో అవుతాయని చెప్పి అవ్వకుండా అలా అడ్డంకులు పడుతూ కొన్ని మెయిన్ మెయిన్ ప్రాజెక్టులు అంటే బతుకు తెరువుకు సంబంధించి మీ స్థితిగతులు నిలబడటానికి కొన్ని మెయిన్ మెయిన్ ప్రాజెక్టులు ఏవైతే అవి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నా ఒక దరికి రాకుండా బాధపడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా కలిసి రావటం జరుగుతుంది.
వాటి వల్ల మీకు అనుకున్నది సక్సెస్ అవ్వడం జరుగుతుంది. ఇందులో ఇంక్లూడ్ ఏంటంటే కొంతమంది లోన్ల కోసం ప్రయత్నం చేసేవారు, అంటే హౌసింగ్ లోన్ కానీ, వ్యాపారాలకు సంబంధించింది కానీ, ఇంటికి సంబంధించింది కానీ, ఈ తరహా సంబంధించిన లోన్లకు సంబంధించినవి కూడా ఈ సమయకాలంలో కంప్లీట్ అవుతాయి. దానివల్ల మీకు ఏదైతే ఆ కార్యక్రమం జరిగితే కొన్ని పనులు చక్కబెట్టుకుందాం అనుకుంటారో ఆ తరహా సంబంధించిన పనులు మాత్రము ఈ సమయకాలంలో మీకు తప్పకుండా ముడిపడతాయి. కాబట్టి ఆ విషయంలో మీకు చాలా సంతోషించదగినటువంటి పరిస్థితులు, దానివల్ల కొంతకాలంగా మీరు బాధపడుతున్న అంశం నుంచి బయటపడేటటువంటి మార్గాలు, ఆయా ప్రత్యామ్నాయాలు మాత్రము ఈ మాసకాలంలో ఒకటో తారీఖు నుండి మీకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ తరహా సంబంధించిన పని ఏదన్నా ఉండుంటే ముందుగా దాన్ని పూర్తి చేసేటటువంటి ప్రయత్నం వైపు, ఆ మార్గం వైపు వెళ్ళండి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా వ్యక్తిగత వ్యవహారాలైన కొన్ని విషయాలు, అంటే కొంతమంది కుటుంబంలో ఇంట్లో భార్యాభర్తల మధ్య సరిగా లేకపోవటము, అలాగే భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులతో దూరమయ్యి కొన్ని కొన్ని పరిస్థితుల వలన ఇంట్లో ఇరువురు భార్యాభర్తలు ఉన్నా కానీ ఏదో ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా జీవనం చేస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి పరిస్థితులు కూడా పూర్తిగా దూరమయ్యి భార్యాభర్తల మధ్య అవగాహన, అనుకూలత, కాస్త కొన్ని గొడవలు, చికాకులు, సమస్యలు ఈ తరహా సంబంధించినవి కూడా కుదుటపడి అవి కూడా మీకు ఈ సమయకాలం ముందు ఆ సమస్య నుంచి కూడా బయటపడేటటువంటి ప్రయత్నాలు మాత్రము మీకు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో ఏదైతే మీరు సమస్యని పైకి తెచ్చుకునే వైపు మార్గంలో కాకుండా, అలాగే ఏదైనా చిన్న చిన్న సమస్యని పెంచి పెద్ద చేసుకొని తీరా మీరు బాధపడేటటువంటి పరిస్థితుల వైపు వెళ్లకుండా వీలైనంత వరకు మన ఆవేశ ఆవేశంతో తర్వాత మన కాడ ఉన్నటువంటి ఈగో ప్రాబ్లమ్స్ వల్ల సర్దుకుంటే పోయేటువంటి సమస్యని దాన్ని పెంచి పెద్ద చేసుకునే ప్రయత్నాలను విడిచిపెట్టి దాన్ని కాస్త కుదుటు చేసుకునేటటువంటి మార్గాలు, అటువంటి అవకాశాలు, పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా ఉండటం వల్ల దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయటం చాలా మంచిది. ఇక కొంతమంది మీ మీద చెడు దృష్టి కలిగిన వారు కానీ, నరులు ఏడుపు కలిగిన వారు కానీ, కొంతమంది శత్రువులు కానీ ఈ సమయకాలం ఎందు మీ మీద లేనిపోయినటువంటి అభండాలను సృష్టించడానికి, లేనిపోయినటువంటి అపవాదాలను మీ మీద రుద్దటానికి, కొంత మీకు తెలియకుండానే మీకు సంబంధించిన వాళ్ళలో కూడా మీ గురించి చెడుగా చెప్పి కాస్త మీ పేరు ప్రఖ్యాతలను చెడగొట్టాలనుకునేటువంటి పరిస్థితులు మాత్రం ఎక్కువగా ఉన్నాయి.
కానీ వాటి వల్ల మాత్రం తప్పకుండా మీకు కొన్ని పేరును కోల్పోవటము, కొంత అవసరాలు పడటము, కొంత మానసికమైనటువంటి వేదన పడటము, అంటే మనుషులు చేసే సమస్యల వలన, శత్రువులు సృష్టించే పరిస్థితుల వలన, నరుల దృష్టి, జనుల ఏడుపు, ఈ తరహా సంబంధించినటువంటి ప్రభావాల వలన మీకు కొంత డబ్బు పరంగా నష్టం అవటము, కాస్త పేరు పరంగా డ్యామేజ్ అవ్వటము, కొద్దిగా మనశ్శాంతి లేకపోవటం, ఈ తరహా పరిస్థితులు కూడా అధికంగా జరుగుతాయి. కాబట్టి ఆయా విషయాలలో అటువంటి వ్యవహారాలలో మాత్రము కాస్త జాగ్రత్తగా నడుచుకొని ముందుకు వెళ్ళటం మంచిది. అటువంటి ఏదైనా నరదృష్టి ప్రభావం మన మీద ఉంది, శత్రువులు మన వైపు కాస్త ఇబ్బంది పెట్టే ప్రభావాలు ఉన్నాయి అనుకున్నప్పుడు అటు నుంచి సమస్య రాకుండా ఎలా జీవించగలిగితే బాగుంటుంది, అవసరమైతే మనం కాస్త తల ఉంచుకొని పక్కగా వెళ్ళినా పర్వాలేదు, కానీ దరిద్రానికి నరులు ఏడుపుకు ముందుగా వెళ్ళి తెచ్చుకొని నెత్తిన పెట్టుకునేటటువంటి ప్రయత్నాలు చేసుకోవద్దు. ఇక అలాగే వ్యాపారానికి సంబంధించి, తర్వాత ఆర్థిక పరిస్థితులకు సంబంధించి మొదట్లో మీకు చెప్పినట్టుగా ఈ రుణ బాధలకు సంబంధించి, అప్పులకు సంబంధించి, ఈ తరహా సంబంధించి కొంతవరకు మీకు క్లియర్ అవుతుంది. ఇక వ్యాపారము, ఆర్థిక పరిస్థితులు వచ్చేసరికి కాస్త మిమ్మల్ని మీరు స్టాండర్డ్గా నిలబెట్టుకోవడానికి, ఇక వ్యాపార అంశంలో కూడా గతంతో పోలిస్తే ఈ సమయకాలంలో కొన్ని పెట్టుబడులు పెట్టే ప్రయత్నాలు జరుగుతాయి. వ్యాపారం ఎందు కూడా మీలో మీరు కాస్త కొత్త ఆలోచనలు మొదలవటము, మీకు స్నేహితుల దగ్గర, బంధుమిత్రుల దగ్గర సహా సహకారాలు లేకుండానే మీ స్వతంత్రంగా వ్యాపారానికి సంబంధించి నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళటము, అదే మాదిరిగా నూతనంగా వ్యాపారాలు చేయాలనుకునేవారు, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి బదిలీలు చేసేవారు, కాస్త వ్యాపారంలో పెట్టుబడులు పెడుతూ వేరే రకమైనటువంటి నూతన వ్యాపారాలు నిర్మించాలనుకునే వారికి కూడా ఈ సమయకాలం మాత్రం మంచి అనుకూలతలు కూడా ఏర్పడతాయి. చిన్న తరహా వ్యాపారం నుంచి పెద్ద తరహా వ్యాపారస్తుల వరకు కూడా ఎవరికి వీలైనటువంటి దాంట్లో, ఎవరు తెలివి ఉన్న దాంట్లో అంత చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యాపార విధానంలో అనుభవం ఉంటుంది. అలాగే ఆయా వ్యాపారంలో వారికి ఈ సమయకాలంలో ఏ తీరునైనా కూడా సమస్య పడేటటువంటి, ఆర్థికంగా ఇబ్బంది పడేటటువంటి ప్రయత్నం లేకుండా ముందుకెళ్ళే పరిస్థితి మాత్రం తప్పకుండా ఉంటుందని మాత్రం చెప్పవచ్చు. ఇక ఉద్యోగ అంశాలు, ఈ మాసకాలం మొదటి నుండి కూడా ఉద్యోగంలో కొన్ని బదిలీలు, కొన్ని ట్రాన్స్ఫర్లు, తర్వాత గత కొంతకాలంగా ఉద్యోగాలలో మీకంటే పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు, ఒత్తిళ్లు వస్తున్నా వాటి నుంచి కాస్త బయటకు రావటము, అదే మాదిరిగా ఉద్యోగానికి సంబంధించి ఎవరైతే మిమ్మల్ని కాస్త ముందుకు పోనీయకుండా ఆపుతూ మీరు గత కొంతకాలంగా ఉద్యోగంలో మీరు పై పొజిషన్కి, ప్రమోషన్కి, తర్వాత ఇంకాస్త మెరుగైనటువంటి ఫలితాల వైపు వెళ్ళాలనుకుని ప్రయత్నాలు చేస్తున్న అవనివి ఈ సమయకాలంలో చేయండి. దీనివల్ల మీకు మంచి ఫలితాలు మాత్రం తప్పకుండా పొందేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలం మీకు తప్పకుండా అనుకూలిస్తుంది.
అదే మాదిరిగా కుటుంబం ఎందు మీకు అన్నదమ్ములు ఎందు, బంధుమిత్రులు ఎందు, అదేవిధంగా కొంత మీ చేతుగుండా సహాయ సహకారాలు పొందే వాళ్ళు ఉంటారే తప్ప మీరు ఆశించి మీరు ఏదైనా కాస్త సమయ స్థితిగతులు బాగోలేనప్పుడు పలాని వారి నుంచి మాకు సహాయం జరుగుతుంది అనుకున్నా కానీ అటువంటి పరిస్థితులు సహాయాలు మాత్రం మీకు జరిగేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో చాలా తక్కువగా ఉంటాయి. ఇక గృహాలు మారేటటువంటి అంశాలు, ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళేవి, నూతన గృహాలు కట్టుకునేవి, అలాగే కొన్ని పెళ్ళిళ్ళు శుభ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు కూడా కుదుటపడటము, ఆ పరిస్థితుల నుంచి కూడా బయటపడటము, తర్వాత సంబంధాలు కుదిరించుకునేటటువంటి పనులు ఏర్పడటము, అదే మాదిరిగా కుటుంబంలో బంధుమిత్రులతో కూడినటువంటి శుభ కార్యక్రమమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆయా అంశాలు ఈ సమయకాలంలో మీకు చక్కగా అనుకూలంగా అన్యోన్యంగా పరిస్థితులుగా మీకు కుటుంబంతో కలిసి మీ గత కొంతకాలంగా చేయాలనుకుంటున్న శుభప్రదమైన అంశాలని ఈ సమయకాలంలో పూర్తి చేసే ప్రభావాలు కూడా తప్పకుండా ఏర్పడతాయి. ఇక కొన్ని విదేశీ ప్రయాణాలు, దూరం దేశం వెళ్ళి చదువుకోవాలనుకున్నటువంటి పిల్లలు కానీ, పెద్దవాళ్ళు బతుకు తెరువు కోసం బయట దేశాలకు వెళ్ళాలనుకునే వారికి కానీ పరిస్థితులు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా పోవాల్సి ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అలాగే వ్యక్తిగతంగా ఒక స్త్రీ ఎందు కానీ పురుషుడు ఎందు కానీ వారి వారి యొక్క పర్సనల్ జీవితంలో కొన్ని రిలేషన్ల వల్ల కాస్త మీకు భయాందోళనలు, తర్వాత ఏదో జరుగుతుందన్నటువంటి భయము, ఏదో సమస్య రాబోతుందన్నటువంటి ప్రభావము, ఈ తరహా సంబంధించినవి కూడా ఎంటాడేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. ఇక ఈ రాశి కలిగిన వారు ఆరోగ్య స్థితిగతి పరిస్థితుల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. వీలైనంత వరకు చెడు వ్యసనాలు, తర్వాత మద్యపానపు అలవాట్లు, అదేవిధంగా కొంత పరులతో సమయాన్ని కాలాన్ని వ్యర్థం చేసేటటువంటి విశేషాలు, మీకు సంబంధం లేని విషయాల్లో కూడా మీరు జోక్యం చేసుకునేటువంటి పనులకి చాలా దూరంగా ఉండటం మంచిది. ఇక ఈ మాసకాలంలో ఆరో తారీఖు ఎనిమిది, పన్నెండు, పద్నాలుగు, పదహారు ఈ రోజులు బాగుంటాయి. మూడు, ఏడు, తర్వాత పంతొమ్మిది, ఇరవై ఒకటి ఈ తిథుల మధ్యలో మాత్రము వీలైనంత జాగ్రత్తలు పాటించటము చాలా అవసరము. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యల నుంచి ఏదైనా కొన్ని సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకున్నా, తర్వాత ప్రతి నెలలో చెప్పేటటువంటి ఈ రాశి ఫలితాలకు సంబంధించిన కొన్ని జాగ్రత్తలు స్థితిగతులు తెలుసుకోవాలనుకున్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మీరు కొన్ని సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా సంప్రదించగలిగినట్టుగైతే తప్పకుండా మీకు తగు సలహాలు సూచనలు కూడా తెలియపరచడం జరుగుతుంది.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.